నమస్కారం అండి. నా పేరు సువర్ణకుమారి. నేను అవనిగడ్డ మండలం అవనిగడ్డ ప- పంచాయతీలో క్లస్టర్ సీసీగా పనిచేస్తున్నాను. అయితే నా పంచాయతీ పరిధిలో ఐదు వందల గ్రూపులు ఉన్నాయి. ఇప్పటి వరకు బ్యాంక్ లింకేజీ ఆ, ప్రతి గ్రూప్కి కూడా హెచ్ఎల్పి చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్ని బ్యాంకుల పరిధిలో ఇండియన్ బ్యాంక్ కానీ, కేడీసీసీ కానీ, ఎస్జీబీ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, ఎస్బీఐ ఏడీబీ కానీ అన్ని బ్యాంకుల్లో కూడా వెంటనే ఆ, నేను హెచ్ఎల్పి చేసి ఇచ్చి పంపించేస్తాము. అయితే ఉదయం వచ్చిన ఫాస్ట్ న్యూస్లో దాని ప్రకారం చూస్తే వాళ్ళు కావాలని నా మీద ఈ ఈ విధంగా నేరారోపణ చేశారు. ఎందుకంటే శుక్రవారం రోజు మాకు ఏసీ గారు రివ్యూ పెట్టారండి. మా రివ్యూలో కూర్చుని ఉండగా ఆ గ్రూప్ వచ్చారు. వచ్చి లోన్ కోసం అడిగారు. లోన్ కోసం అడగడం కాదండి, బుక్ కీపర్ ఉంటే ఆ బుక్ కీపర్ని తిడుతున్నారు. ఎందుకు ఎందుకు తిడుతున్నారమ్మా అని అంటే, మాకు అప్పు లోన్ ఇవ్వలేదు, అప్పు ఉండగా ఇవ్వనంటున్నారని. చూసాం, బ్యాంక్ బుక్స్ చూస్తే నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అప్పు నిలువ ఉందండి. నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఉంది కదమ్మా, మనకున్న సర్క్యులర్ ప్రకారంగా అయితే గ్రూపు జీరో అవ్వాలి, అప్పు బ్యాలెన్స్ జీరో అయిన తర్వాతే చేయమని మనకు సర్క్యులర్ ఉంది. సీఈఓ సెర్ప ఆఫీస్ దగ్గర నుండి, కలెక్టర్ గారి దగ్గర నుండి మనకు సర్క్యులర్ ఇచ్చారండి. ఆ సర్క్యులర్ ఫాలో అవ్వాలి కాబట్టి మా ఉద్యోగరీత్యా మేము సర్క్యులర్ మాత్రం ఫాలో అయ్యాము. ఎవ్వరికీ కూడా అప్పు నిల్వలు ఎనిమిది లక్షలు ఉండగా మేమైతే ఇవ్వలేదండి. బ్యాంక్ లింకేజీ హెచ్ఎల్పి చేయలేదు. కానీ కావాలని S B I bank A D B bank manager గారు కావాలని ఈ విధంగా అవనిగడ్డ సీసీ గారే ఈ విధంగా చేస్తున్నారు, మీ గ్రూప్లో వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని గ్రూపుల్ని రెచ్చగొడుతున్నారండి. అయితే ఆ బ్యాంక్ మేనేజర్ గారు ఏం పర్సనల్గా పెట్టుకున్నారు నాకైతే తెలియదు. గతంలో పనిచేసిన చోట సీసీలందరూ ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, మీరు మాతో మంచిగా ఉండట్లేదు అని బ్యాంక్ మేనేజర్ గారు అంటున్నారండి. అయ్యి ఆయన ఏమి కక్ష పెట్టుకొని నా మీద సాధిస్తున్నారో తెలియటం లేదు. నాకైతే ఉన్న గ్రూపుల్లో ఒక్కొక్క గ్రూపు సంవత్సరానికి రెండు సార్లు చొప్పున నా చేత హెచ్ఎల్పి చేయించారు. ఏ ఒక్క గ్రూప్కి నేను హెచ్ఎల్పి చేయకుండా లేను. ఇక్కడ ఉన్న అన్ని గ్రూపులు నాకు పద్దెనిమిది గ్రామైక సంఘాలు, పద్దెనిమిది గ్రామైక సంఘాల్లో పద్దెనిమిది మంది బుక్ కీపర్లని కూడా మీరు అడిగి ఎంక్వైరీ చేయండి. ఏ ఒక్క రూపాయి కూడా నేను లంచం రూపంలో నేను అసలు తీసుకోలేదు, వాళ్ళని కూడా తీసుకోవద్దు అనే చెప్తూనే ఉన్నాను సార్ అన్నానండి. శ్రీనిధి కానీ ఉన్నతి కానీ ఇప్పుడు సేవింగ్స్ నుండి తీసుకోమని చెప్పాము. S B I bank A D B bank manager గారు అయితే సేవింగ్స్ నుండి ఇవ్వకుండా అదనపు వడ్డీలు వేస్తూ బ్యాంక్ బ్యాంకులో వాళ్ళకు లోన్ వడ్డీలు ఇస్తే, లోన్స్ ఇస్తే వడ్డీ వస్తుంది వాళ్ళకి. అది తెలియదు కాబట్టి గ్రూపు సభ్యుల్ని గ్రూపు సభ్యుల్ని మభ్యపెట్టి వాళ్ళని మా మీదకి ఈ విధంగా రెచ్చగొడుతున్నారు. దీనైతే నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఎవరికైనా సరే ఎక్కువ అప్పు నిల్వలు ఉండి నేనైతే ఎవరికి లోన్ చేయలేదు. చేసినట్టు ఏమన్నా ఉంటే గనక ఆ ఆధారాలు తీసుకురమ్మని కూడా నేను కోరుతున్నాను. నా ఇప్పుడు బుక్ కీపర్ గారు కానీ నన్ను కానీ మా ఆఫీస్కి వచ్చి చాలా అసభ్యంగా మాట్లాడి లేనిపోయిన అన్ని నిందలు వేసి మా మీద ఈ విధంగా నిజంగా రోడ్డు మీదకి లాగారు మమ్మల్ని. అసలు మేము అయితే మాత్రం ఎటువంటిది సర్క్యులర్ కాకుండా వేరేది ఏది మాట్లాడలేదు, వాళ్ళతో అసలు అసభ్యంగా ఏది మాట్లాడలేదు. మేము మేము మా రూల్ ప్రకారంగా మా పీడీ గారు మా కలెక్టర్ గారు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారంగానే మేము ఇప్పుడు వరకు ఫాలో అయ్యామండి.
మాది అవనిగడ్డ మండలం ఎయిత్ వార్డు వెన్నెల వివో గ్రామీణ సంఘంలో పనిచేస్తున్న నా పేరు చింతారత్నకుమారి. పొద్దున వచ్చిన ఆరోపణలు ఏ అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన ఈ బ్యాంక్ లింకేజీకి వెళ్ళడం జరిగిందండి. నాకు ఎటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వలేదు. దయచేసి గ్రూప్ అందరూ కూడా ఒకటే, వాళ్ళు సంబంధించిన అందరూ బంధువులే అయ్యి ఒక పది మంది గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించింది ఎప్పుడైనా సరే బ్యాంక్ లింకేజీకి వెళ్తే బ్యాంక్ లింకేజీకి నేను ఎప్పుడు కూడా ఆపాను అని చెప్పేసి తప్పుడు ఆరోపణ, తప్పుడు మాటలు మాట్లాడారు. నేను ఎప్పుడు కూడా వాళ్ళు ఆపలేదండి. ఇప్పుడు కూడా శుక్రవారం రోజు వాళ్ళు బ్యాంక్ లింకేజీ వెరిఫికేషన్కి అయితే వెళ్ళారు. నేను ఎప్పుడు కూడా శుక్రవారం వెళ్ళిన రోజు సాయంత్రం పూట నన్ను సంప్రదించలేదు, ఎటువంటి ఇది లేదు. ఆఫీస్కి వచ్చి ఎన్ని మాటలు మాట్లాడారు, అసభ్యంగా మాట్లాడారు. నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తానని బెదిరింపులుగా మాట్లాడి మా టీడీపీ రాగానే నేను తీయిచ్చేస్తాను, నేను చేస్తాను అన్న విషయాలు కూడా మాట్లాడారు. ఏసీ గారిని మాట్లాడారు, ఏపీఎం గారిని మీ సీసీ మేడం గారి జేబులో నుంచి ఇస్తున్నారా, ఏపీఎం గారి జేబులో నుంచి ఇస్తున్నారా, ఏసీ గారి జేబులో నుంచి ఇస్తున్నారా అని చెప్పడం కూడా జరిగింది. నేనైతే కనుక ఇప్పటి వరకు నా వార్డులో చేసిన గ్రూపులు ఏ అయితే ఉన్నాయో నేను తక్కువ అప్పు ఉంటేనే ఇవ్వడం జరిగింది లోన్లు. ఎవరికి కూడా ఎనిమిది లక్షలు పది లక్షలు అప్పులు ఉంటే కనుక నేను ఇవ్వడం మటుకైతే ఎవరికి కూడా నేను తీర్మానం రాయలేదు. పీడీ గారి సర్క్యులర్ ప్రకారమే నేను ఫాలో అయ్యాను తప్ప ఏదన్నా అత్యవసర పరిస్థితి వస్తే పొదుపుల్లో నుంచి తీసుకుని పొదుపుల్లో నుంచి వాడుకోమని చెప్పడం జరిగింది. ఈ ఆరోపణలు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి ఏంటనేది మేము ఖండిస్తున్నామండి. దీని గురించి మేడం గారు మా శుక్రవారం రోజు బ్యాంక్ లింకేజీ కోసం బుక్ కీపర్ని సంప్రదించుకోకుండా వచ్చారండి. వాళ్ళ అప్పు నిలువ వచ్చేసి నాలుగు లక్షలన్నర పైనే ఉంది. పీడీ గారి సర్క్యులర్ ప్రకారం నేను అప్పు ఉంటే కనుక లోన్ చేయనని చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ ఆరోపణలు నా మీద ఆరోపించారండి.
వివోఏల రాష్ట్ర కోశాధికారినండి. ఈరోజు అవనిగడ్డ ఫాస్ట్ న్యూస్ చూశానండి. అవనిగడ్డ మండలం రత్నకుమారి మీద జరిగిన అన్యాయం గురించి అండి. ఏంటంటే ఇప్పుడు అక్కడ ఆఫీస్కి వచ్చి అంతకు ముందు రోజు నన్ను అసభ్యమైన పదజాలంతో తిట్టారక్క అని చెప్పేసి అమ్మాయి ఫోన్ చేసి చెప్పిందండి. చెప్పినప్పటికీ అమ్మ ఆగు, మనం వెళ్ళి సార్తో చెప్పి మాట్లాడదామని చెప్పేసి మేము ఉదయం ఇక్కడికి ఆఫీస్కి రావటం జరిగిందండి. ఈలోపు అవనిగడ్డ ఫాస్ట్ న్యూస్లో పెట్టి భయంకరంగా ఆ అమ్మాయిని హింసించి హింసించే మాటలు మాట్లాడి పెట్టారండి. ఇప్పుడు అప్పు లోన్ ఉండగా లోన్ ఎట్లా తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తారండి? ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన సర్క్యులర్ ప్రకారం మేము చేస్తాం కానీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మేము చెయ్యం కదండి. అది కాక పద్దాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు తొత్తులని చెప్పి. ఇప్పుడు మేము ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వ అధికారం లోబడి పనిచేయటం మా ధ్యేయం అండి. మళ్ళా మేము టీడీపీ వస్తే నీ ఎంత చూస్తామని అన్నారంట మా వివోఏ అని. టీడీపీ వచ్చినా ఏంటి వైఎస్ఆర్ పార్టీలు ఉన్నా ఏ పార్టీలైనా పార్టీ ప్రకారం వాళ్ళకి మేము పని చేయాలి కదండి. అంత చూస్తామంటే ఎందుకు చూస్తారు మమ్మల్ని? ఎట్లా ఎంతమంది ఎట్లా బెదిరించి మమ్మల్ని ఇలా తీవ్రంగా ఇచ్చేస్తారు? ఆడపిల్లలు లేకుండా ఇట్లా మానసికంగా హింస పెడతారు. దయచేసి మీరందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి. ఈ సమయం ఇచ్చినందుకు మీ.